ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులు, వారితో పాటు పెన్షనర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోబోతోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. అలాగే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నుండి ఉద్యోగ పెన్షనర్లకు చంద్రబాబు నాయుడు మరో శుభవార్త అయితే చెప్పబోతున్నట్లు తెలుస్తోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈహెచ్ఎస్ ఉద్యోగ ఆరోగ్య బీమా పథకాన్ని జాతీయ బ్యాంకులు, బీమా కంపెనీల ద్వారా అమలు చేసేందుకు ప్రభుత్వం ఇప్పుడు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తోంది. అన్ని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అలాగే ఇతర వర్గాలకు ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు అయితే అందుబాటులో ఉంటున్నాయి. అయితే వీరికి ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా కాకుండా ఎంపిక చేసే కంపెనీల ద్వారా బీమా కల్పించే కొత్త ప్రతిపాదనపై ప్రభుత్వం ఇప్పుడు ఫోకస్ పెట్టింది. ఉద్యోగులు, పెన్షనర్లు ప్రతి నెల ఆరోగ్య బీమా కోసం చెల్లించే వాటాకు అదనంగా వీరు ఎంతైతే చెల్లిస్తారో అంతే మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తున్న సంగతి తెలిసిందే. ఏడాదికి ఒక్క ఉద్యోగి పెన్షనర్ బీమా సదుపాయం పొందేందుకు సుమారు 7,000 వరకు చెల్లిస్తూ ఉంటారు. అలాగే జాతీయ బ్యాంకుల్లో తమ దగ్గర సేవింగ్స్ అకౌంట్లు ఉన్న వారికి ప్రమాద వైద్య బీమాలు అయితే అమలు చేస్తున్నాయి. ఇక అలాగే రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్ల వేతనాల చెల్లింపులో అకౌంట్లను జాతీయ బ్యాంకులో ఉండేలా చూస్తే బీమా ప్రీమియం తగ్గుతుందా, ప్రయోజనాలు ఎలా ఉంటాయి అనే అంశంపై ప్రభుత్వం ఇప్పుడు ఫోకస్ పెట్టింది. అయితే ఇప్పటికే రెండు బ్యాంకుల ప్రీమియం 2,500 మాత్రమే ఉంది. ఈ విధానం ఇప్పటికే కేరళలో అమల్లో ఉంది. ఈ అంశంపై సిఎస్ నీరబ్ కుమార్ అధ్యక్షతన సచివాలయంలో సమీక్ష అయితే నిర్వహించారు. బ్యాంకులు, బీమా కంపెనీల వారికి ప్రభుత్వ ఉద్దేశాలను అధికారులు వివరించారు. బీమా కవరేజ్ ఎలా ఉండాలి, ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రాల్లో ఈ విధానం అమల్లో ఉందన్న అంశంపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ అంశాలపై చర్చించేందుకు త్వరలోనే మరోసారి సమావేశం కావాలని నిర్ణయించారు. మెరుగైన బీమా సౌకర్యాన్ని తక్కువ ప్రీమియంతో కల్పించే బ్యాంకుల్లో వేతనాలు జమ చేయడం ద్వారా వాటిలో నగదు లావాదేవీలు పెరుగుతాయంటున్నారు. అందుకు అనుగుణంగా ఆర్థిక ప్రయోజనాలు పొందాలని ఏపీ ప్రభుత్వం ఇప్పుడు భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి సుమారు 8.5 లక్షల మంది ఉండగా మెడికల్ రీఎంబర్స్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏడాదికి సుమారు 600 కోట్ల వరకు చికిత్సల నిమిత్తం చెల్లిస్తున్నారు. త్వరలోనే ఇప్పుడు ఈ బీమా అంశంపై మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక మరొక సమావేశం ద్వారా దీనిపై మరింత విస్తృతంగా చర్చించి ఉద్యోగులు, పెన్షనర్లకు మేలు కలిగేలాగా తక్కువ ప్రీమియంతో మెరుగైన వైద్య సౌకర్యం అందేలాగా అయితే కనుక ఆలోచిస్తోంది ప్రభుత్వం. త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు.